శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా యజ్ఞవరాహావతారము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ సమస్త సృష్టిని కల్పింతునని నేను బాధ్యత వహించి తిని. ఇప్పుడు ఈ భూమిని ఏ విధముగా ఉద్ధరింపగలను అని ఆలోచించి సర్వజీవులలో అంతర్యామిగా ఉన్న నారాయణుని తన మనస్సున నిలిపి ధ్యానము చేసెను. బ్రహ్మగారు చూడండి ఎంత చక్కటి ఆదర్శాన్ని చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఏదైనా అర్థం కానప్పుడు, కర్తవ్యము తట్టనప్పుడు ఏం చెయ్యాలి? నారాయణుని తన మనస్సున నిలిపి ధ్యానము చేసెను బ్రహ్మగారు. ధ్యానము చేయుచున్న Brahma ముక్కు రంధ్రము నుండి యజ్ఞస్వరూపుడైన వరాహమూర్తి పుట్టెను. అతడు Brahma బొటన వ్రేలంత రూపముతో పుట్టి వెలువడి క్షణము లోపల ఏనుగంత ప్రమాణము పెరిగి అటుపైన ఆకాశమంటి నిలిచెను. అచ్చటి జీవులందరూ అతని రూపము చూచి ఆశ్చర్యపడిరి. అచ్చట జీవులను సృష్టి చేయుటకు నియుక్తులైన మరీచి మొదలగు మునులు, Manuvu యొక్క కుమారులు, Manuvu ఆ యజ్ఞవరాహ రూపము అను ఆశ్చర్యపడి చూచి ఇట్లనుకొనిరి, ఇట్టి అద్భుతములు ఎందైనా చూచితిమా? వాళ్ళు అనుకుంటున్నారండి. మరీచి మునులు, Manuvu, మను యొక్క కుమారులు వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఆహా ఏమిటి ఈ అద్భుతం, ఎక్కడైనా చూచామా మనం? ముక్కు కన్నములో నుండి అడవి పంది సృష్టి వెలువడి వచ్చుట ఏమి? చూచుచుండగానే బొటన వ్రేలు ప్రమాణము నుండి ఏనుగంతగా పెరిగి మహోన్నతమైన పర్వతమంతయ్యను. వారు ఆశ్చర్యపడుచుండగా గమనించి చతుర్ముఖుడు వరాహరూపము చూచి ఇట్లని గ్రహించెను. సృష్టి నిమిత్తమై నా మనస్సున కలిగిన దిగులు పోగొట్టుటకు నారాయణుడే యజ్ఞవరాహమూర్తి అయి దిగివచ్చెను. ఎంత చిత్రము! బ్రహ్మగారు అనుకుంటూ ఉన్నారండి. మళ్ళొక్కసారి చెప్పుకుందాం. ఏమనుకుంటున్నారు బ్రహ్మగారు? సృష్టి నిమిత్తమై నా మనస్సున కలిగిన దిగులు పోగొట్టుటకు నారాయణుడే యజ్ఞవరాహమూర్తి అయి దిగివచ్చెను. ఎంత చిత్రము! Brahma ఇట్లనుకొనుచుండగానే వరాహ రూపము ధరించిన భగవంతుడు పెద్ద శబ్దముతో గురగురమని అరచెను. ఆ గంభీర రావము ప్రళయకాలమున మేఘములు ఒకదానితో ఒకటి ఒరిసికొనుచు గర్జించినట్లు పిడుగువలే దీర్ఘము గంభీరమై వినపడెను.
ఆ శబ్దమునకు Brahma యు మునులును ఆనందము చెందిరి. ఇక్కడ విశేషం అదండి, భయపడలేదుట వాళ్ళు, ఆనందము చెందిరి. మాయతో రూపము ధరించిన వరాహమూర్తి చేసిన గురగురమను శబ్దము బ్రహ్మాండము లోపలి భాగమంతయు నిండి చిల్లు పొడుచుకొని దూసుకొని పోయినట్లుండెను. ఆ మహాధ్వని విని జనలోకము, తపోలోకము, సత్యలోకములందు నివసించిన మునులు ఋగ్వేద, యజుర్వేద, సామవేద మంత్రములతో స్తుతించిరి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, జనలోకము వారు ఋగ్వేదముతోనూ, తపోలోకము వారు యజుర్వేదముతోనూ, సత్యలోకము వారు సామవేదముతోనూ స్తుతించిరి. మంచివారిని రక్షించి పరిపాలించునట్టి దయగల విష్ణుమూర్తి అవతారమైన యజ్ఞవరాహమూర్తి దిగ్గజములను మించిన లీలా విలాసము కలవాడై విహరించెను. బిరుసైన తన మెడమీద వెంట్రుకలను విదల్చెను. దాని వలన పుట్టిన గాలివేగమునకు గగనమందలి మేఘములన్నీయు నలుదెసలా పరిగెత్తినవి. అతడు మంగలికత్తుల వలె వాడి అయిన తన గిట్టలతో నలుదెసలు దిగువనకు పెల్లగించెను. దానివలన ఆదిశేషుడు దిగ్గజములను దెబ్బ కొట్టబడినట్లు కదలెను. ఆదిశేషుడును దిగ్గజములను దెబ్బ కొట్టబడినట్లు కదిలేరటండి. అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారు, పాతాళమున ఆదిశేషుడును దిగ్గజములు ఉండును. వాళ్ళు ఉండేది ఎక్కడా? పాతాళంలో. కనుక అతని గిట్టని దున్నుడు పాతాళము దాకా చోటును గీరెనని అర్థము. అతను గిట్టలతో పాతాళం దాకా చోటును గీరట్టండి. భయంకరమైన తన కోరలు రాచుకొనుట వలన నిప్పురవ్వలు పుట్టినవి. దానితో వేడి పుట్టి వెండికొండ బంగారు కొండ కరగిపోవునట్లు అనిపించినది. వెండికొండ అంటే ఏంటి, బంగారు కొండ అంటే ఏంటండి? మాస్టర్ చెప్తున్నారు, వెండికొండ అనగా కైలాసము, బంగారు కొండ అనగా మేరువు. గురగురమని భయంకర గంభీర ధ్వనులు చేయుచు అతడు నీటిలో ముట్టె త్రిప్పెను. ఆ శబ్దమునకు సముద్రమంతయు బురదగా అయినది. అతడు అటూ ఇటూ కొంతసేపు పొరలాడెను, కొంతసేపు గెంతెను, కొంతసేపు పరుగెత్తెను, కొంతసేపు ఆకాశము వైపు చూచి రొప్పెను, కొంతసేపు గగనమునకు లంఘించెను, కొంతసేపు నీటిలో త్రవ్వెను, కొంతసేపు ముట్టె బిగించి ముసముసమను శబ్దముతో వాసన చూచెను. భూమిని ఉద్ధరించి రక్షింపబూనిన వరాహమూర్తి ఇన్ని లీలలు చూపెను. స్వామి భూమిని ఉద్ధరించబోతూ ఉన్నాడండి, రక్షించబోతూ ఉన్నాడు. అటువంటి వరాహమూర్తి అదిగో అన్ని లీలలు చూపిస్తూ ఉన్నాడు.
ఒక్కొక్క మాట అతను కోరలతో నీటిని ఎగజమ్మగా 14 లోకములను దొంతరలు కట్టినవి. ఒక్కొక్క మాట బంగారు కొండ తన మూపురమునకు రాచుకొని ఘర్షణ చెందునట్లుగా గోకికొనెను. ఒక్కొక్క మాట 7 సముద్రములు రొంపిగా కలిసిపోవునట్లు గిట్టలతో ముట్టించెను. ఒక్కొక్క మాట భయంకరమైన తోక విసరుటచే పుట్టిన గాలిచేత ఆకాశమునకు అంటి లంఘించి ఆకాశము బ్రద్దలగునా అనిపించెను. ఒక్కొక్క మాట తన కనురెప్పలల్లార్పుగా వాని నుండి వెలువడిన నిప్పు కణికలతో భయంకరమూర్తి అయి తోచెను. ఒక్కొక్క మాట పరమయోగీంద్రులు తన్ను దర్శించి ధన్యమగునట్లు యోగ్యమైన ప్రవర్తన చూపెను అని అంటూ ఉన్నారు. ఆ రకంగా వరాహమూర్తి విహరిస్తూ ఉన్నాడండి.
ఇట్లు విహరించుచున్న వరాహమూర్తి ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము అను మూడు కాలముల స్తోత్రములను అంగీకరించెను. చక్కగా మూడు కాలముల స్తోత్రాన్ని అంగీకరించాడండి. అంటే ఏంటి మాస్టర్ చెప్తూ ఉన్నారు, భూమి యొక్క ఆకారమును పరిభ్రమణమును సృష్టించుచు ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలమును వేళలను సృష్టించెను. భూమిని ఉద్ధరిస్తున్నాడు కదండి, దానికి పద్ధతులు అవి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. భూమి యొక్క ఆకారమును పరిభ్రమణమును సృష్టిస్తూ ఉన్నాడు. ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము వేళలను సృష్టించాడు. ఆ వేళలలో ఏర్పడు సూర్యరశ్ములు, వాయువులు మున్నగు రూపములతో దేవతలు వానిని స్తుతించిరి. సూర్యరశ్ముల రూపంతో దేవతలు, వాయువుల రూపంతో దేవతలు ఆయన్ని స్తుతించారు. ఈ కారణముననే నేటికిని యజ్ఞములందు సవనములు అను పేర మూడు వేళల వేదస్తోత్రములు ఏర్పడినవి. దాని కారణం చేత యజ్ఞములందు నేటికిని యజ్ఞములందు సవనములు అనేటువంటి పేరుతో మూడు వేళల వేదస్తోత్రాలు ఏర్పడ్డాయి. ఎందుకని మరి అప్పుడు వరాహమూర్తికి సూర్యరశ్ములు వాయువుల రూపంలో దేవతలు స్తోత్రం చేశారుగా, అందువల్ల ఇప్పటికీ ఆ పద్ధతి ఏర్పడింది. ఈ మూడును సంధ్యలు అనబడును. ఈ మూడింటిని సంధ్యలు అంటారు. ఏమిటండి ఆ మూడు అంటే గనక ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము. అనగా దినమును సంధులుగా కలిపి జీవరాశుల ప్రవర్తనలకు వేళలు కల్పించును. దీనిని బట్టియే త్రికాల సంధ్యావందన వ్రతము ఏర్పడినది. త్రికాలము మూడు పుట్ల సంధ్యావందనం గద త్రిప్పి వరాహమూర్తి పైకి విసరివైచెను. దానిని తప్పించుకొని వరాహమూర్తి తన కోరతో ఆ రాక్షసుని చంపెను. నారాయణుడు, మాస్టర్ చెప్తున్నారు, నారాయణుడు యజ్ఞస్వరూపమైన తన అస్తిత్వముతో సృష్టి అందలి రాక్షస రూపమును మాయము చేయగలడని అర్థము. సృష్టి అందలి రాక్షస రూపాన్ని ఆయన మాయం చేయగలడు.
యజ్ఞస్వరూపమైన తన అస్తిత్వంతో మాయం చేయగలడు. మదముతో నిలబడి ఉన్న ఏనుగును మెరపు మెరిసినట్లు కోపముతో లంఘించి ఒక్కమారు సింహము చీల్చి వైచినట్లు రాక్షసుని వరాహమూర్తి చీల్చి పంపెను. ఈ విధముగా రాక్షసుని చంపి అతడు వాని శరీర రక్తముతో తడిసిన దేహము కలవాడై వెలువడెను. అట్లు వెలువడుచుండగా చూచువారి కన్నులకతడు ఉదయ సంధ్యారాగముతో నిండిన మేఘము కప్పుకొనిన ఉదయ పర్వతము తన శిఖరముపై గల ఎర్రని రాతి పొడలతో ఒప్పారుచున్నట్లుండెను. చూచువారి కన్నులకు అట్లా ఉన్నట్టండి. ఇట్లు జలముల నుండి పైకి లేచి వచ్చుచున్న వరాహమూర్తి భూదేవిని తన కోరల చివర నిలిపి పైకెత్తెను. ఆ భూమిని తన కోరల చివర నిలిపి పైకెత్తాడు వరాహమూర్తి. ఎంత చక్కటి సన్నివేశం అండి, అంత అద్భుతమైనటువంటి సన్నివేశం. లేత జాబిల్లి రేఖవలే ఒప్పుచున్న అతని తెల్లని సన్నని కోరల చివర భూదేవి నిలిచి ఉండగా విష్ణుమూర్తిని విడువక తోడై నిలిచిన లక్ష్మీదేవి అతని కోరలకు పూసిన కస్తూరి ముద్దవలే ఉండెను. అతని కోరలకు పూచిన కస్తూరి ముద్దవలే ఉన్నదిట. విష్ణుమూర్తిని విడువక తోడై నిలిచిన లక్ష్మీదేవి అతని కోరలకు పూసిన కస్తూరి ముద్దవలే ఉన్నదటండి. ఈ భూదేవిని అతను కోరల చివర నిలిపి ఉంచటము చూస్తే ఎట్లా ఉన్నది? ఈయనేమో విష్ణుమూర్తి, ఆవిడేమో లక్ష్మీదేవి. భూదేవిని విష్ణుమూర్తిని విడవలేదు కదండి, మరి ఆయన ఏ అవతారంలో ఉన్నా ఆవిడ మరి తోడై ఉండాల్సిందే. విష్ణుమూర్తిని విడవక తోడై నిలిచిన లక్ష్మీదేవి అతని కోరలకు పూసిన కస్తూరి ముద్దవలే ఉండెను అని అంటూ ఉన్నారు. అటుపైన యజ్ఞవరాహమూర్తిని బ్రహ్మాదులు స్తుతి చేస్తారండి. అట్టి మహావైభవముతో పారుచున్న యజ్ఞమూర్తిని చూచి Brahma మొదలగు వారు ఈ విధముగా స్తుతించిరి. వారి స్తుతి ఏ రకంగా ఉన్నది అనేటువంటిది మనం రేపటి రోజున చెప్పుకుందాం. భగవంతుడి యొక్క తత్వాన్ని తెలియజేసేటువంటి స్తుతులండి. ఏ స్తుతిని పట్టుకున్నా మనము, ఏ స్తుతిని చక్కగా రోజు పారాయణం చేసుకున్నా కూడా మన జీవితము ధన్యమవుతుంది. కనుక రేపు యజ్ఞవరాహమూర్తిని బ్రహ్మాదులు స్తుతించుట అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.